ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావురా? ఆ? <laughs> ఇది నా సామ్రాజ్యం, అది నా బలగం.
ఆహా. <laughs> నీ దగ్గర బలగం ఉంటే సరిపోదు, ఆ బలగానికి బలం ఉండాలి, ఆ బలానికి ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఎలా ఉంటుందో చూస్తావా?
ఏయ్, ఒక్కొక్కడికి లక్షిస్తా, వాడి ఒంట్లో లక్షణాలు లేకుండా చేయండి. వెళ్ళండి.
ఏం డబ్బులు గారు, రిమ్ము తుప్పు పట్టేసినట్టుంది, ఏంటి మరి మార్చాలనుకుంటా?
రిమ్ము పెట్టేసిందా?
ఆ.
ఉండు చూస్తాను.
ఆ? చెప్పనా, ఇందాక సూపులు అడిగినట్టున్నా. చెప్పలే. నీలాంటి హెల్ప్ చేయాలంటే ఇలాంటివే చెయ్యాలి.
ఇంకా వీడి దగ్గర కూర్చుంటే ఆస్తులు అమ్ముకోవాలి.
రే రే డబ్బులు.
మళ్ళీ పక్క కూర్చోబెట్టాలా?
ఆ, వెళ్ళు.
ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని వచ్చాను.
చెప్పండి,
మీ అమ్మాయిని చంపింది ఎవరో తెలిసింది.
ఎవరు? ఎవరు?
నాయుడు గారు అబ్బాయి.
నాయుడు గారు అబ్బాయా?
ఈ విషయం నాయుడు గారికి కూడా తెలుసు.
ఎవరు చెప్పారు?
నేనే చెప్పాను.
ఏమన్నారు?
ఒక అంతకుడు తండ్రి ఊరు పెద్ద అయితే ఏమంటాడో అదే అన్నాడు. మీరు ఊ అనండి. నాయుడు గారు కాదు కదా, ఈ స్టేట్ సీఎం వచ్చినా నన్ను ఆపలేడు.
వద్దెస్ఐ గారు, ఈ విషయాన్ని ఇంతటితో ఆపేద్దాం.
ఏంటి రాజుగారు ఏం మాట్లాడుతున్నారు? మీరెవ్వరికీ భయపడిన అవసరం లేదు, నేను చూసుకుంటాను.
వాళ్ళకి భయపడి కాదు, నా కుటుంబానికి భయపడి.
అర్థం కాలేదు రాజుగారు.
దానికేముంది, నా కూతుర్ని చంపింది నాయుడు గారి అబ్బాయిని నాయుడు గారికి కూడా తెలుసు, కానీ పరామర్శించడానికి కూడా రాలేదు. ఇప్పుడు మీరు వెళ్ళి అరెస్ట్ చేసినా క్షణాల్లో బయటికి తీసుకురాగలరు. అయినా పర్లేదు, మనం కూడా గట్టిగా ప్రయత్నం చేయొచ్చు.
ఓకే, మరి ఇంకెందుకు రాజుగారు ఆగటం?
నాయుడు గారి అబ్బాయిని అరెస్ట్ చేస్తే ఊరి జనం మిమ్మల్ని పొలిమేర కూడా దాటనివ్వరు. ఆ జనానికి ఏం చెప్తారు? మీడియాకేం చెప్తారు? అసలు కోర్టుకేం చెప్తారు సార్ మీరు? దీనికి ఒక్కటే సమాధానం, నేను చెప్పనక్కర్లేదనుకుంటా. దీన్ని ఇంతటితో వదిలేసేయండి.
కోనసీమ అబ్బాయి ఒక హీరోగా మరి తెరంగేటం చేసిన సందర్భంగా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా కూడా నిన్న మంచి రిజల్ట్స్ రావటం మాకు అందరికీ కూడా ఆనందంగా ఉంది. మా హీరో ఏదైతే మా కోనసీమ హీరో ఉన్నాడో ఆ హీరో ఇంకా రాబోయే రోజుల్లో మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ ఆశీస్సులతోటి, పెద్దన్నయ్య గారు చిరంజీవి గారి ఆశీస్సులతోటి రాబోయే రోజుల్లో మంచి పొజిషన్లో ఈ హీరో మా రవితేజ ఈ హీరో మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి మేమందరం ఆశిస్తున్నాం. ఈ సినిమా హీరో కానీ డైరెక్టర్ కానీ ఇద్దరు కూడా కోనసీమ వాసులు అవటం నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళిద్దరూ కూడా మరి రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యువతకి ఎప్పుడు కూడా కోనసీమ సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు రవితేజ ఉన్నా అండి. నేను ఈ amalapuram కి చెందినవాడినే. ఈ సినీ చలనచిత్రంలో ఎంటర్ అవ్వడం అనేది ఎంత టఫ్ అనేది అందరికీ తెలిసిందే. కానీ నేను చాలా కష్టపడి ఇంత దూరం వచ్చాను. నాకు మీ మా గోదావరి జిల్లా నుంచి, మా amalapuram నుంచి ఎవరైతే ఉన్నారో అందరు పెద్దల నుంచి నాకు సపోర్ట్ కావాలి. అండ్ నేను ఇంకా చాలామందికి ఇన్స్పైర్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much for all.
Rajugari అమ్మాయి నాయుడు గారి అబ్బాయి హీరో నున్న రవితేజ చాలా మన కోనసీమ అబ్బాయి. ఆ అబ్బాయి ఇంకా ముందు ముందు మన ఇంకా ఎక్కువ సినిమాలు చేయాలని, ఆ కష్టానికి ఫలితం దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ cinema super hit and talk ప్రజల్లో బాగా వచ్చింది, సినిమా కూడా బాగా వచ్చింది. డైరెక్టర్ మన బుజ్జి కూడా చాలా బాగా టేకింగ్ చేశాడు. అలాగే కెమెరామెన్ కూడా వర్మ గారు కూడా చాలా బాగా టేకింగ్ చేశారు. ఈ సినిమాలో రాజుగారిగా నేను క్యారెక్టర్ చేయటం, ఆ డైరెక్టర్ గారు నన్ను ఎంపిక చేసి క్యారెక్టర్ బలమైన క్యారెక్టర్ ఇవ్వటం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. సినిమా కూడా హిట్ అవటం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ పెద్దలందరూ కూడా వచ్చి ఈ సినిమాని అభినందించడం చాలా సంతోషం. ఇంకా ముందు ముందు కూడా రవితేజ ఇలాంటి మంచి మంచి సినిమాలు ఎన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ.
కొన్న చిన్న కుర్రోడు, ఏ, నా చేతుల్లో పెరిగాడు, ఏ, చిన్న స్థాయిలోంచి వచ్చాడు. అలా అలాగా వాళ్ళ అమ్మ కూడా అభివృద్ధిలో చేసి ఎక్కి లేని వాళ్ళకి అందరికి కూడా సహకరించి అందరికీ కూడా లిఫ్ట్ ఇచ్చి, ఏ, అందరినీ కూడా వాళ్ళు వీళ్ళు అని కులం భేదం లేకుండా అందరు కూడా.
నాయుడు గారి అబ్బాయి రాజుగారి అమ్మాయి చిత్రానికి హీరోగా నటించినటువంటి మన రవితేజ గారు అమలాపురం వాసి. వారికి amalapuram చిరంజీవి ఫ్యాన్ తరఫున ఈరోజు మేము ఘనంగా స్వాగతం పలికాం. మెగాస్టార్ చిరంజీవి గారు ఇటువంటి హీరోలందరినీ కూడా ప్రోత్సహించి ఆయన సినీ రంగాల్లో అందరినీ కూడా ఆదరిస్తున్నారు. అలాగే కోనసీమ వాసి అయినటువంటి మన రవితేజ గారిని, అలాగే జబర్దస్త్ బాబీ గారిని, అలాగే అశోక్ గారిని, అలా డైరెక్టర్ గారు మన కోనసీమ వాసులు కాబట్టి వీళ్ళందరికీ amalapuram తరపున, చిరంజీవి ఫ్యాన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమంతా దీనికి సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై చిరంజీవి.
నమస్తే అండి, నా పేరు మోహన్. నేను ఇందులో ఆర్టిస్ట్గా చేశాను. మా రవితేజ ఈ సినిమా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ సినిమా గురించి మనోడు పడ్డ కష్టం మామూలుగా కాదు. కానీ కోనసీమకి మన amalapuram నుంచి మొట్టమొదటి హీరోగా మా రవితేజ ఒక్కడే వెళ్ళడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ఇలా హిట్ అవడానికి కారణం మా టీం వర్క్ అని ఈ ప్రజలందరూ ఆదరిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. amalapuram నుంచి మొట్టమొదట హీరోగా వెళ్ళిన మా రవితేజకి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.
మా సినిమాని ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా పీపుల్కి and print media and electronic media అందరికీ thank you so much అండి. అలాగే ఆడియన్స్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఆల్రెడీ హిట్ టాక్ వచ్చింది, అందుకే మేము successmeet కోసం ఇంత దూరం వచ్చాం హైదరాబాద్ నుంచి. Thank you so much అండి. దట్టు మేము చాలా కష్టపడి ఇక్కడే మన కోనసీమలోనే మన almost hero, director and character ఆర్టిస్టులు అందరూ కూడా మన కోనసీమ వల్ల అందరూ. సో దానికి నేను వెరీ హ్యాపీ అండి. Okay, thank you so much అండి.
నిన్న చూడటం జరిగిందండి. ఇతను మా ఫ్రెండ్, బాల్యమిత్రుడు. ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సెకండ్ హాఫ్ అయితే మీరు సీట్ ఎడ్జ్లో కూర్చుని చూస్తారనేసి నేను చెప్పగలను. ఎందుకంటే అంత ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేశాడు మన రవితేజ, బాబీ, మన అశోక్ వీళ్ళంతా కూడా ఎక్స్ట్రాడినరీగా పెర్ఫామ్ చేశారండి. సో హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు. ఏదో పేరుకి హీరోయిన్ కాకుండా క్యారెక్టరైజేషన్ చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చి హీరోయిన్ కూడా బాగా ఎలివేట్ చేసుకుని అన్ని ఇన్పుట్స్ తీసుకుని సినిమా బాగా ఎదరికెళ్ళడానికి డైరెక్టర్ గారు బాగా కృషి చేశారండి. సినిమా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మీరు అందరూ చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మేమంతా రవితేజ ఫ్రెండ్స్ అండి. మీరు కూడా చూసి amalapuram అబ్బాయిని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank.
మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.